మీలో ఉన్న లోపాలన్నీ సరి చేసుకుంటారు. జ్ఞానం మొదలెట్టగానే లోపాలన్నీ పోతాయండి. జ్ఞానం వచ్చేస్తుందండి. ఎలా వచ్చేస్తుంది? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకుంటున్నాం. మన తప్పులు, మనం చేసే పాపాలు, మనం చేసే పొరపాట్లు, మన మాటలు, మన ఆలోచన ఎన్ని సరి చేసుకుంటున్నామండి. అసమస్య అండి. జ్ఞానం మోక్షం ఎలా వచ్చేస్తుందండి? ఎప్పుడైతే మీలో ఉన్న లోపాలన్నీ సరి చేసుకుంటూ ఉంటారో, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎటువంటి పరిస్థితులైనా సరే ఇంకా ఆ తప్పు మీరు చెయ్యరో, ఎగ్జాంపుల్, మాంసం తినడం అన్నది చాలా ఘోరమైన హింస, ఘోరమైన పాపం అని మీరు తెలుసుకుని ఎంత ఒత్తిడి వచ్చినా సరే, మొగుడు మిమ్మల్ని చంపేసినా సరే, మీ భార్య మిమ్మల్ని వదిలేసినా సరే, మాంసాన్ని మీరు ముట్టకపోతే ఆ జీవహింసకు సంబంధించిన కర్మలు ఇంతకుముందు జన్మల్లో ఎన్ని చేసినా అవన్నీ దగ్ధమైపోతాయండి, మీ అకౌంట్లో ఉన్నా కూడా. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఏంటనుకుంటున్నారు? ఏ తప్పులు చేశారో, ఏ పాపాలు చేశారో, అలా పోగేసుకున్నారో మీ అకౌంట్లో, ఆ తప్పులు ఆ పాపాలు ప్రాణం పోయినా కూడా మీరు చెయ్యకుండా ఉంటే అవి కొన్ని వందల కాదు వేల కర్మలు మీ అకౌంట్లో ఉన్నా ఇంకా స్టాకు సంచితంలో అన్నీ దగ్ధమైపోతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే అది. పత్రిక చెప్తారు కదా, చేసిన అవగతం అవుతే అవి విగతమవుతాయని చెప్పి అంటారు. అది జ్ఞానం ఉన్నవాడికి అవగతం అవుతుంది. అందుకే జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని. అది బాగా అగ్నిలా ప్రజ్వరిల్లినప్పుడు ఇవన్నీ తెలుస్తాయి.
మీ కర్మలన్నీ దగ్ధమైనప్పుడు మీకు అతీంద్రియ శక్తులు వస్తాయి. కర్మలు ఉంటే రావండి. అతీంద్రియ శక్తులు అంటే మూడో కన్ను అవ్వచ్చు, సూక్ష్మ శరీరానం అవ్వచ్చు, గత జన్మలు చూసుకోవడం అవ్వచ్చు, మాస్టర్లతో సాంగత్యం అవ్వచ్చు, ఇలాంటివన్నీ వస్తాయి. ఇవి మీకు రావడం వల్ల మీ జ్ఞానం ఇంకా పెంచుకుంటారు. అంటే శూన్యము, పరిశూన్యము, మహాపరిశూన్యం. జన్మలు పడుతుందండి, సంవత్సరాలు కాదు. మనం ఆడుతూ పాడుతూ ఒక క్లాస్కి వచ్చి భీమవరం ఇంకో 6 మాసాలు గ్యాప్ ఇచ్చి మీకు 100 జనం ఇంకా 100 జన్మలు పడుతుంది.